లైవ్ డిటెక్టర్ టెస్ట్ ఎంతటి కరుడుగట్టిన క్రిమినల్తో అయినా నిజం చెప్పించే పరీక్ష ఇది. చాలా కేసుల్లో చిక్కుముళ్లు వేడని సమయాల్లో ఇన్వెస్టిగేటివ్ అధికారులకు ఇదే చివరి అస్త్రం అవుతుంది. కోల్కతా వైద్యురాలిపై దారుణ ఘటనలోనూ చివరికి ఈ పరీక్ష నిర్వహించక తప్పలేదు. అందుకు కారణం నిందితుడు సంజయ్ రాయ్ వ్యవహార శైలే. మొదట దారుణానికి తెగబడింది తానే అని అంగీకరించిన సంజయ్ రాయ్ కోర్టు ముందుకు వెళ్ళిన తర్వాత మాట మార్చేశాడు. తనకు ఆ ఘటనతో అసలు సంబంధమే లేదని, కేసులో ఇరికిస్తున్నారంటూ బాంబు పేల్చాడు. దీంతో సిబిఐ అధికారులు లైవ్ డిటెక్టర్ టెస్టుకు సిద్ధపడ్డారు. అయితే ఈ పరీక్షలోనూ సంజయ్ రాయ్ సిబిఐకు పెద్ద షాకే ఇచ్చాడు. లైవ్ డిటెక్టర్ పరీక్షతో అన్ని చిక్కుముళ్ళు వీడిపోతాయని భావించిన వేళ పొంతనలేని సమాధానాలతో మరిన్ని ప్రశ్నలు కలిగేలా చేశాడు. ఎందుకు సంజయ్ రాయ్పై నిర్వహించిన లైవ్ డిటెక్టర్ టెస్ట్లో ఏం తేలింది? సెమినార్ హాల్లో దొరికిన ఆధారాలకు సంజయ్ రాయ్ చెప్పిన విషయాలకు పొంతన కుదిరిందా లేదా?
కోల్కతా దారుణ ఘటన కేసులో ఊహకందని ట్విస్టులు. లై డిటెక్టర్ టెస్టులో అధికారులకే షాక్ ఇచ్చిన నిందితుడు. పాలిగ్రాఫ్ పరీక్షలో సంజయ్ రాయ్ చెప్పినవి నిజాలేనా? రెండు వేల ఇరవై రెండు గుజరాత్ అల్లర్ల కేసు, అబ్దుల్ కరీం తెల్గి స్టాంప్ పేపర్ల కుంభకోణం కేసు, రెండు వేల ఆరులో నోయిడా సీరియల్ మర్డర్స్, నవంబర్ ఇరవై ఆరు ముంబై ఉగ్రదాడి, రెండు వేల ఇరవై రెండు ఢిల్లీలో శ్రద్ధావాకర్ని అత్యంత కిరాతకంగా ముక్కలు కోసి చంపిన కేసు. ఇలా దేశం మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఎన్నో కేసుల మిస్టరీలు ఎలా వీడాయో తెలుసా? క్రిమినల్స్ కు పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించడం ద్వారా. కానీ కోల్కతా వైద్యురాలిపై దారుణం వెనుక ఏం జరిగిందనే నిజాన్ని మాత్రం లై డిటెక్టర్ టెస్ట్ బయట పెట్టలేకపోయినట్టు నేషనల్ మీడియా చెబుతోంది. ఈ పరీక్షలో నిందితుడు సంజయ్ రాయ్ అంతటి సిబిఐకే ఊహించని షాక్ ఇచ్చాడట. దారుణం జరిగిన రోజు మినిట్ టు మినిట్ జరిగినదంతా చెప్పిన సంజయ్ చివరికి ఆ ఘటనతో తనకు ఎలాంటి సంబంధం లేదని, తాను వెళ్లేసరికే వైద్యురాలు మరణించిందని చెప్పడం సంచలనం సృష్టిస్తోంది. లై డిటెక్టర్ టెస్ట్ నిందితుడు నిజం చెబుతున్నాడా లేక అబద్ధం చెబుతున్నాడా అని ఇట్టే పసిగట్టే పరీక్ష ఇది. ఎవరి నుంచి నిజం తెలుసుకోవాలనుకుంటారో ఆ వ్యక్తి శరీరానికి కార్డియో కఫ్లు, ఎలక్ట్రోడ్లతో పాటు ఇతర పరికరాలు అమరుస్తారు. వీటితో ఆ వ్యక్తి బీపీ, శ్వాసక్రియ రేటును పర్యవేక్షిస్తారు. నిందితుడు సమాధానాలు చెప్పే సమయంలో వారి శరీరం ఎలా స్పందిస్తుందో వీటి వల్ల తెలుసుకోవచ్చు. ఒకవేళ నిందితుడు అబద్ధం చెప్పినప్పుడు అతని శరీరంలో మార్పులు కనిపిస్తాయి. ముఖ్యంగా బీపీ, శ్వాసక్రియ రేటు మారుతుంది. తద్వారా నిందితుడు చెప్పేది వాస్తవమా కాదా అని వాటికిచ్చిన నంబర్ ఆధారంగా దర్యాప్తు అధికారులు గుర్తిస్తారు. ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యురాలపై దారుణానికి పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న సంజయ్ రాయ్కి ఈ పరీక్ష నిర్వహించారు. పరీక్ష నిర్వహించే ముందు సిబిఐ అధికారుల దగ్గర కొన్ని కీలక ఆధారాలు ఉన్నాయి. తేలాల్సిందల్లా వాటితో సంజయ్ రాయ్ సమాధానాలు సరిపోలుతున్నాయా లేదా అన్నదే. ఈ లక్ష్యంగా మొదలైన లై డిటెక్టర్ పరీక్ష చివరి వరకు అనుకున్నట్టే సాగింది. చివరికొచ్చేసరికి మాత్రం సిబిఐ అధికారుల మైండ్ బ్లాంక్ అయిపోయింది.
ఆగస్టు ఎనిమిదిన రాత్రి నిందితుడు సంజయ్ రాయ్ ఆర్జీకర్ ఆసుపత్రికి చేరుకున్నాడు. పదకొండు గంటల పదిహేను నిమిషాలకు తన స్నేహితుడితో కలిసి మద్యం సేవించేందుకు ఆసుపత్రి నుంచి బయటకు వెళ్లాడు. బయట మద్యం సేవించి అనంతరం నార్త్ కోల్కతాలోని సోనాగాచి రెడ్ లైట్ ఏరియాకు వెళ్లాడు. కాసేపటి తర్వాత అక్కడి నుంచి సౌత్ కోల్కతాలో ఉన్న మరో రెడ్ లైట్ ఏరియాకు చేరుకున్నారు. అక్కడ నిందితుడి స్నేహితుడు ఓ మహిళతో గదిలోకి వెళ్లిపోయాడు. నిందితుడు మాత్రం బయటే ఉన్నాడు. ఈ క్రమంలో సంజయ్ రాయ్ తన ప్రియురాలికి వీడియో కాల్ చేసి మాట్లాడుతూ ఆమె న్యూడ్ ఫోటోలు పంపాలని కోరాడు. దీంతో ఆమె ఫోటోలను పంపించింది. ఇది జరిగిన తర్వాత అదే వీధిలో ఓ మహిళను అతడు వేధింపులకు గురిచేశాడు. కాసేపటి తర్వాత వారిద్దరూ తిరిగి ఆసుపత్రికి చేరుకున్నారు. ఆగస్టు తొమ్మిదవ తేదీన తెల్లవారుజామున నాలుగు గంటల మూడు నిమిషాలకు ఆసుపత్రిలోని మూడో అంతస్తులో ఉన్న సెమినార్ హాల్ వద్ద నిందితుడు ఉన్నాడు. అక్కడ సీసీటీవీ ఫుటేజీలోనూ సంజయ్ రాయ్ కదలికలు కనిపించాయి. ఆ సమయంలో వైద్యురాలు సెమినార్ హాల్లోనే నిద్రిస్తోంది. కాసేపటి తర్వాత సంజయ్ రాయ్ అక్కడి నుంచి ఇంటికి వెళ్లిపోయాడు. ఇలా సిబిఐ అధికారులకు ఆ రోజు జరిగింది పిన్ టు పిన్ వివరించాడు సంజయ్. కానీ సిబిఐకి కావలసింది ఇది మాత్రమే కాదు, సంజయ్ నేరం అంగీకరించడం. కానీ అతడు నేరం అంగీకరించకపోగా తాను చూసేసరికి లేడీ డాక్టర్ మరణించిందని చెప్పాడు. ఈ విషయాన్ని సిబిఐ అధికారులు అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఆ వివరాలను ఇండియా టుడే బయటపెట్టింది. ఈ కేసు విచారణలో సిబిఐకి ఇక్కడే కొత్త ప్రశ్నలు మొదలయ్యాయి. సంజయ్ రాయ్ కావాలని అబద్ధాలు చెబుతున్నాడా, లేదంటే మానసిక పరిస్థితి సరిగ్గా లేదా? ఇప్పుడు సిబిఐ అధికారుల్ని వేధిస్తున్న ప్రశ్నలు ఇవే. ఎందుకంటే కేసు నమోదయ్యాక సంజయ్ను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేయగా ట్రైనీ డాక్టర్పై తాను అత్యాచారం చేసి హత్య చేసినట్లు కోల్కతా పోలీసుల ముందు చెప్పాడు. ఆ తర్వాత సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి చెందిన వైద్య బృందం కూడా నిందితుడి మానసిక తీరును విశ్లేషించింది. ఇందులో అతను ఆ ఘటనను పూసగుచ్చినట్లు గుక్క తిప్పకుండా చెప్పాడని, అప్పుడతడిలో పశ్చాత్తాపమే కనిపించలేదని కేసు దర్యాప్తులో పాల్గొన్న ఓ సిబిఐ అధికారి తెలిపారు. అయితే అతన్ని కోర్టులో హాజరుపరిచినప్పుడు తాను ఏ తప్పు చేయలేదని, కావాలని ఈ కేసులో తనను ఇరికించారని ఏడవడం చర్చనీయాంశమైంది. అత్యాచారం, హత్య గురించి తనకేమీ తెలియదని సంజయ్ రాయ్ కొన్ని రోజుల క్రితం జైలు గార్డులకు చెప్పాడు. ఇలా పూటకో మాట చెబుతూ అధికారులకే పరీక్ష పెడుతున్నాడు. దీంతో లై డిటెక్టర్ టెస్టుతో కేసు కొలిక్కి వచ్చేస్తుందని భావించిన సిబిఐ అధికారుల ఆశలు ఫలించినట్టు కనిపించడం లేదు. లై డిటెక్టర్ టెస్ట్లో వాస్తవాలను దాచేందుకు ఆస్కారం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. పైగా పోలీసుల దగ్గరే వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్కు లై డిటెక్టర్ టెస్టును బోల్తా కొట్టించడం పెద్ద విషయం కాదన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి పాలిగ్రాఫ్ పరీక్షల ఫలితాలు కోర్టులో సాక్ష్యంగా అనుమతించే అవకాశం లేదు. Selvi versus state of Karnataka రెండు వేల పది కేసులో ఇటువంటి పరీక్షలు రాజ్యాంగ హక్కుల్ని ఉల్లంఘిస్తున్నాయని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి మూడు ప్రకారం ఒక వ్యక్తి తనకు వ్యతిరేకంగా సాక్షిగా ఉండకూడదు. అందువల్ల లై డిటెక్టర్ పరీక్ష ఫలితాలు ఈ చట్టానికి విరుద్ధంగా ఉన్నాయి. దీన్ని కోర్టులో సాక్ష్యంగా తీసుకోలేరు. కాకపోతే ఈ పరీక్షల ద్వారా ఆధారాలను రాబట్టే అవకాశం ఉంటుంది. సిబిఐ కూడా ఆ లక్ష్యంతోనే సంజయ్ రాయ్కి లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించింది. సిబిఐ సెంట్రల్ ఫోరెన్సిక్ టీంలకు చెందిన అధికారులు అనేక ఆధారాలు చూపించి సంజయ్ని ప్రశ్నించారు.
అయినప్పటికీ ఘటన జరిగిన సమయంలో తాను వేరే చోట ఉన్నట్టు చెప్పడం అంతు చిక్కడం లేదు. దీంతో ఈ ఘోరాన్ని సంజయ్ ఒక్కడే చేశాడా, లేక ఇంకెవరైనా ఉన్నారా, లేదా మరేదైనా కుట్రకోణం ఉందా అన్న ప్రశ్నలు అలాగే ఉండిపోయాయి. ఈ మిస్టరీ వీడాలంటే సంజయ్ పై నార్కో అనాలిసిస్ టెస్ట్ నిర్వహించాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. లై డిటెక్టర్ టెస్ట్ నుంచి ఎస్కేప్ అయిన వాళ్ళు నార్కో అనాలిసిస్ నుంచి తప్పించుకోలేరు. ఈ పరీక్షలో భాగంగా నిందితుడి శరీరంలోకి ట్రూత్ సీరం ఎక్కిస్తారు. తర్వాత కొన్ని సెకండ్లలోనే ఆ వ్యక్తి స్పృహ కోల్పోతాడు. ఈ సమయంలో వ్యక్తి నాడి వ్యవస్థను పరమాణు స్థాయిలో ప్రభావితం చేస్తారు. ఆ సమయంలో దర్యాప్తు అధికారులు అడిగే ప్రశ్నకు నిందితుడు తేలిగ్గా సమాధానాలు వెల్లడిస్తాడు. ప్రస్తుతం సిబిఐ ముందున్న ఏకైక మార్గం ఇదేనేమో.